ఎక్స్పీరియం పార్క్ను అద్భుతమైన కళాఖండంగా తీర్చిదిద్దారని చిరంజీవి కొనియాడారు. ఇందులో దేశ విదేశాలకు చెందిన చాలా మొక్కలు ఉన్నాయన్నారు. గత ఇరవై ఐదేళ్లుగా రామ్దేవ్ ప్రయోగాలు చేస్తూ ఎన్నో చోట్ల పరిశోధనలు చేస్తూ పడిన శ్రమ అనితర సాధ్యమన్నారు ఆయన.
లో రామ్దేవ్ ఇది ప్రారంభించినప్పుడు ఇక్కడ కొన్ని మొక్కలు పాంప్లెట్ వేసి మా ఇంటికి తీసుకొచ్చి, మీరు ఇల్లు కడుతున్నారు, ఏదైనా ఉపయోగపడుతుందో చూడండి అంటే వెంటనే ఎంత ముచ్చటేసిందంటే, ఎప్పుడో విదేశాలకు వెళ్ళినప్పుడు ఇలాంటి మొక్కలు, ఇలాంటి కళాకృతులు, ఇలాంటి అద్భుతమైనటువంటి సజీవ శిల్పాలు, I mean జీవ ఉన్నటువంటి ఇలాంటివి చూస్తుంటే బా ఇలాంటివి మనం తీసుకెళ్ళిపోతే బాగుండే, ఏ వాడ వాడ షిప్లో తీసుకెళ్తే బాగుండే అని అంత టెంప్ట్ అయ్యేవాడిని. అలాంటిది ఒక కళాకారుడుగాను ఒక ఆర్టిస్ట్గా చూస్తాను నేను. అంత తపన లేకపోతే, అంత ఇష్టం లేకపోతే సుదీర్ఘకాలం twenty four twenty five years పాటు దీని మీద ఎక్స్పెరిమెంట్ చేస్తూ ఎన్నో చోట్ల రీసెర్చ్ చేస్తూ ఎక్కడెక్కడ ఏమేమి మొక్కలు దొరుకుతాయి, ఎక్కడెక్కడ ఈ శిలాకృతులు దొరుకుతాయి, ఆ శిలలు ఇక్కడ ఎలా తీసుకురావాలి అని దాని మీద అది దుర్భేద్యం అనుకోకుండా ఇది సాధ్యమే, ఇది మన ప్రాంతం వాళ్ళకి, మన హైదరాబాదుకి, మన స్టేట్కి అందం తీసుకొచ్చేది, మన దేశంలోనే గొప్పగా చెప్పినటువంటి గొప్ప పార్క్ అవుతుందని ఆయన మనసులో మెదిలిన ఆలోచన, ఆయన పడ్డ కష్టం, తీసుకున్న శ్రమ ఈ రోజున ఇక్కడ అద్భుతమైన కళాఖండంగా ఈ ఇన్ని ఎకరాల్లో చోటు చేసుకుందంటే కనుక.